భారతదేశంలో ఉండేటువంటి కూడా నదులన్నింటినీ కూడా ఆవాహన చేసినాము. కాశీ, కుశస్థలి, గౌతమి, నర్మదా, గోదావరి, తుంగభద్ర, వేణి, సరస్వతి మన యొక్క నదులన్నింటినీ కూడా ఆ యొక్క నదీ తీర్థాలన్నీ కూడా ఉదకపూర్వకంగా ఆవాహన చేసి ఆ యొక్క ఆవాహనతో జరిగేటువంటి యొక్క మంత్రపూర్వకంగా ఈ యొక్క స్వామివార్లకు అభిషేకం చేస్తాము. ఈ యొక్క అభిషేకం చేయడం వల్ల ఏమిరా అంటే ఆ యొక్క శిల్పి చాతుర్యంతో విగ్రహాన్నంతా కూడాను తన చాతుర్యంతో విగ్రహాన్ని తొక్కి చేస్తూ ఉంటాడు. ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా ఈ యొక్క విగ్రహంలో లోటుపాట్లన్నీ కూడా ఇక నీళ్ళలో పెట్టడం వలన, ఈ యొక్క ధాన్యంలో పెట్టడం వలన మనకు బయటపడతాయి ఈ యొక్క విగ్రహం లోటుపాట్లన్నీ కూడా. అలాగే విగ్రహానికి తేజోశక్తి అంతా కూడా వస్తుందన్నమాట ఇక్కడి నుంచి కూడా.
ఏమరా వచ్చావా?
ఈ యొక్క ధాన్యంలో కానీ, నవరత్నాల్లో కానీ, బంగారులో కానీ ఈ విధంగా పూజలు ఆవాహన చేసి చేయడం వలన ఆ యొక్క దేవతారాధనలు కూడాను ఈ యొక్క చైతన్య శక్తిగా వస్తుంది. తర్వాత రేపు ప్రాణప్రతిష్ఠ అయినాక పూర్తిగా మనకు దర్శనం అంతా లభిస్తుంది. అందువలన ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం కూడా శ్రద్ధాలులే అందరూ కూడా ఆలకించి తిలకించిన తర్వాత మీతో కూడా భక్తాదులతో అందరితో కూడా ఈ యొక్క విగ్రహాలకు అభిషేకం చేయిస్తాము.
నీకెందుకురా? అందుకే ఆడ ఆ లైట్ అందరికి సైడ్ వచ్చావా?
దయవుంచి అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చొని ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా విలకించి వీక్షించి స్వామివారి ప్రసాదము తీసుకొని ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మరి మరీ కోరుతూ భక్తులందరూ కూడా రామనామ.
బయట బాగుంది. వచ్చాం పారా, ఒకసారి చూసేసిరా.